mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఈ కర్ణపిశాచి విద్య ఎవరు చేయాలి, సిద్ధించాలంటే ఏం చేయాలి, డైరెక్ట్గా విషయం. ఇక్కడ ఎలాంటి వారు చేయాలి అంటే వాళ్ళకు వారికి మినిమం ఒక ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ కావాలి, యాభై సంవత్సరాలు దాటి ఉండాలి వాళ్ళు. తర్వాత అంటే ఆ కుటుంబము, వారికి సంబంధించిన భార్య కానీ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా ఆ వ్యక్తి పైన ఆధారపడి ఉండకూడదు. అంటే ఎవరికి ఏది సెటిల్ చేయాలో సాధ్యమైనంత వరకు సెటిల్ చేయాలి. చేసేసిన తర్వాత ప్రశాంతంగా ఇక అంటే వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కుటుంబం గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉండకూడదు. ఇటు ఇతనికి ఉండకూడదు, వారికి ఉండకూడదు. ఇలా క్లారిటీగా ఉండాలి. మొదట కుటుంబానికి చెప్పేసేయాలి, నేను సాధనకు వెళ్తున్నాను, అది సిద్ధించడానికి ఎంత టైం పడుతుందో సరే మీరు నా గురించి ఇక నేను ఎక్కువగా ఇంటికి రాను, మీ పని మీరు చేసుకోండి అని చాలా స్పష్టంగా వాళ్ళకి చెప్పేసేయాలి. లేదు లేదు ఇంకో సంవత్సరం ఉండండి, ఇంకో రెండు సంవత్సరాలు ఉండండి అని వాళ్ళు కనుక ఉంటే ఉండాలి. సరే, ఇక్కడ పర్మిషన్ తీసుకున్న తర్వాత ఇక మీరు బయటికి రావాలి. మీకు మీ జీవితానికి అంటే ఇటు ఇటు పిల్లల నుండి కానీ ఇంకా ఎవరితో ఎవరి దగ్గర నుండి మీకు ఒత్తిడి రాకూడదు. అలాగే మీరు ఒకరిని డబ్బులు అడిగేటువంటి పరిస్థితి మీకు ఉండకూడదు. అంటే మీరు కొంత తీసేసుకోవాలి. మీరు బ్యాంకులో వేసుకుంటారా, లేకపోతే ఎవరైనా సపోర్ట్ చేస్తారా, సపోర్ట్ చేసేవారు కరెక్ట్గా చేస్తారా, లేకపోతే వాళ్ళ దగ్గర నుండి మీరు ముందు తీసుకోవడము, లేదంటే మీరు ఈ డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలలో ఇబ్బంది లేనటువంటి పరిస్థితి మీకు ఉండాలి. ఇక మీరు ఏం చేయాలంటే ఒక నిర్మానుషమైనటువంటి ప్రాంతాన్ని వెతుక్కోవాలి. అంటే విలేజెస్లో కూడా ఫారెస్ట్కు దగ్గరగా ఉండేటువంటి విలేజెస్ ఉంటాయి. తర్వాత మీరు స్నానం చేయడానికి ఏదైనా వాగు, ఏదైనా నది లాంటిది ఉంటే మీకు మంచిది. లేదు అని అనుకున్నా కూడా పర్వాలేదు, ఒక నిర్మానుషమైనటువంటి ప్రాంతము లేదా కొండ కొండకు దగ్గరగా, కొండ కోనలకు దగ్గరగా ఉండేటువంటి ప్రాంతాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీరు సరే ఎక్కడో మీరు ఉంటున్నారంటే అక్కడ మీకు ఓన్ హౌస్ ఉండదు, ఒక రెంట్కి తీసుకోవాలి. ఆ రెంట్కి తీసుకునేటువంటి హౌస్ కూడా చెప్పాను కదా, నిర్మానుష్యంగా ఉండాలి. ఇక మీరు మీకు సంబంధించినటువంటి ఈ వంటకు సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా మీరు తీసుకొచ్చుకోవాలి. ఇక ఆ ఇంటిలో ఇంకొకరు ఉండడానికి వీల్లేదు, మీరు మాత్రమే ఉండాలి. సరే, అందులో ఇంకా ఎక్కువ పోర్షన్స్ ఉన్నాయి, ఇంకొకరు ఉన్నారు ఇంకొకరు ఉన్నారు, అలా అలా కాదు, మీరు మాత్రమే ఉండాలి. ఇక అంటే ఎలాంటి ఇబ్బంది ఉండకుండా చూసుకోవాలి. లేదంటే ఆ ఇంటిలో ఒక దగ్గరలో ఒక బోరు కానీ, ఆ ఇంటిలో ఒక బావి కానీ మీరు చూసుకోవాలి. ఇక మీకు అంటే ఇక్కడ సాధనకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. తర్వాత మంత్రము పర్ఫెక్ట్గా తెలిసినటువంటి వారి ద్వారా మాత్రమే మీరు తీసుకోవాలి. ఖచ్చితంగా సిస్టమ్ని ఫాలో కావాలి. సరే, మంత్రోపదేశం తీసుకున్నారు మీరు, మ్యాక్సిమము ఎట్టి పరిస్థితులను పుస్తకాలను చూసేటువంటి ప్రయత్నం చేయకూడదు. అది ఎప్పటి ఎప్పటి నుండో ఎన్నో కాలాల నుండి వచ్చేటువంటి విధానం ఇది. ఆ పుస్తకాలలో ఉండేటువంటి మంత్రాలకు అవి మూల మంత్రాలు అయి ఉంటాయి. వాటికి కీలనము కీలనము అంటే అవి పనిచేయకుండా ఉండేటువంటి విధానం కూడా కొంతమంది చేసి వదిలిపెట్టారు. అందుకని mantra upasana తీసుకునేటువంటి సందర్భంలో ఆ గురువు గారు దాన్ని ఆ మంత్రాన్ని ఉత్కీలనం చేస్తారు. తెలిసినటువంటి వారు ఉత్కీలనం చేసి మంత్ర విధానాన్ని ఇస్తారు. ఉత్కీలనము అంటే ఆ కీలనాన్ని విప్పడం అన్నమాట. అలా చేసి మీకు ఇస్తారు. ఇక అలా కాకుండా పుస్తకాల్లో ఈ పుస్తకాలు ఏముంటుంది రాసేస్తారు కదా. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎవరో రెండు పుస్తకాలు రాస్తారు, ఒక ఇద్దరు సపరేట్ సపరేట్గా. ఆ రెండు పుస్తకాలను కలిపి ఇంకొకటి రాస్తారు, ఈ మూడు పుస్తకాలను కలిపి ఇంకొకటి రాస్తారు. ఇప్పుడు మీరు చూడండి, నేను కూడా పుస్తకాలను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అసలు ఎవరు ఎలా రాస్తారు ఏమిటి అని చూస్తే మ్యాటర్ ఏమి ఉండదు అందులో. ఒక పది పన్నెండు పేజీలు గట్టిగా ఉంటుంది. మిగతా అన్నీ కూడా అష్టోత్తరాలతోని, శతనామాలతోని, కవచాలతోని, వీటితోని నింపేసేసి ఇంత లావు పుస్తకం తయారు చేసి వదిలిపెడతారు. అలా ఉంది పరిస్థితి. తర్వాత కీలనము చేసేటువంటి మంత్రాలు ఎంత చేసినా కూడా పనిచేయవు కనుక మీరు గురువు ద్వారా మాత్రమే మీరు మంత్ర విధానాన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక సాధన ఆ గురుగారు చెప్తారు ఎలా సాధన చేయాలనేటువంటిది. ఆ ప్రాసెస్ని మీరు కొనసాగించాలి. ఇక్కడ అందరికీ అందరికీ లభ్యంగా ఉండేటువంటి విధంగా నేను ఇప్పుడు చెప్తున్నాను. సరే, దీపారాధన చేసేసి నైవేద్యము, ఇక ఈ వీటికి సంబంధించిన నైవేద్యము అంటే ఆ లిక్కరును నాన్ వెజ్ ఉంటుంది, ఆ ఫిష్ ఇలాంటివి ఉంటాయి. అవి పెట్టేసేసి నమస్కారం చేసేసి ఆ మంత్రాన్ని మీరు సాధన చేయడం మొదలు పెట్టాలి. ఈ సాధన చేసేటువంటి సందర్భంలో మొదలు పెట్టేటువంటి సందర్భంలో ఖచ్చితంగా మీ కులదేవతో, వంశదేవతో, గ్రామదేవతో, మీకు సంబంధించిన ఇష్టదేవత ఉంటుంది. తల్లి, నేను ఈ సాధన అయితే నేను చేస్తున్నాను, నాకు ఇబ్బంది కలగకుండా నువ్వు చూడమ్మా అని చెప్పేసేసి. ఎందుకంటే ఇవి మనం సాధనలో కొన్ని కన్నా ఇది పిశాచాలు కనుక కొంత ఎక్స్ట్రీమ్గా కదిలేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భంలో అవి మన ప్రొటెక్షన్ రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది నెక్స్ట్ విషయం. ఇక ఆ తర్వాత మీరు సాధన మీరు కొనసాగించాలి. ఈ సాధన ఎలా ఉంటుందంటే ఈ సిద్ధి అనేటువంటిది పదమూడు రోజుల నుండి మొదలుకొని ఇక మనం చెప్పలేము, ఒక ఆరు నెలల లోపు జనరల్గా మీకు ట్వంటీ వన్ డేస్ లోపలనే జరిగిపోతుంది.
గట్టిగా చేస్తే ఈ పదమూడు రోజులలోనే మీకు వాస్తవంగా సిద్ధిస్తుంది. సరే, కొంచెం వెనక ముందు మనకి ఏదైనా కర్మలో లేకపోతే గ్రహ దోషాలు ఏదో ఒకటి అడ్డుపడుతున్నాయి అని అనుకున్నప్పుడు కొంత, లేదా మన సాధన అనుకున్నంత స్ట్రాంగ్గా మనం చేయలేకపోతున్నాం అనుకున్నప్పుడు లేట్ కూడా అవుతుంది. అయితే ఇది ఎన్ని రోజులు మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక సిక్స్ మంత్స్ లోపల జరిగిపోతుంది. సిక్స్ మంత్స్ అనేది నేను మీరు డిసప్పాయింట్ కాకుండా వాస్తవం చెప్ చెప్తున్నాను. ప్రొలాంగ్ అయినా కూడా ఇబ్బంది ఉండకూడదు. ఇక అంటే మీకు ట్వంటీ వన్ డేస్ సరిపోతుంది. ఇక మీరు mantra sadhana చేసేటప్పుడు ఈ సాధనలు రెండు రకాలు ఉంటాయి నాని. దైవ సాధన ఒకటి ఉంటుంది, క్షుద్ర సాధన ఒకటి ఉంటుంది. అంటే పిశాచ సాధన, క్షుద్ర అనకూడదు, పిశాచ సాధన అనాలి. ఈ పిశాచ సాధనలో మనము ఎంత ఇప్పుడు దే దేవతా సాధనలో చాలా నీట్గా ఉంటాము, శుభ్రంగా స్నానం చేస్తాము, రెండు పూటల స్నానం చేస్తాము. అలా ఒక మడి ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుంది. అంటే అది ఎంత శుభ్రతగా ఉంటే అంత మంచిది. ఇక్కడ ఎంత అశుభ్రతగా ఉంటే అంత తొందరగా సిద్ధిస్తుంది. అంటే మీరు అసలు కొన్ని సందర్భాలలో లేచి ఉదయం స్నానం చేయాల్సినటువంటి అవసరం లేదు. కాలకృత్యాలు తీసుకుని అలాగే కాళ్ళు చేతులు కడుక్కొని అలాగే కూర్చొని మీరు సాధన చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. తర్వాత ఈ సాధన ఎలా ఉండాలంటే అత్యంత తీవ్రంగా ఉండాలి. మీకు ఫోన్ అనేటువంటిది అసలు ఫోన్ అనేటువంటిది ఉండకూడదు. మనం ఉంటే ఎప్పుడో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం జరుగుతుంది, అందుకని అసలు అది ఉండకూడదు. అవసరమైతే నేను సాధన చేస్తున్నానని ఎవరికో ఒకరో ఇద్దరికి తెలిసి ఉండాలి. వాళ్ళు ఎప్పుడన్నా వచ్చేసి అలా బయట ఉండి చూసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉండాలి. ఇక ఈ సాధనను అత్యంత తీవ్రంగా చేయాలి. నిరంతరం నీకు మంత్రమే ఉండాలి, ఇంకా మంత్రం తప్ప నీ మైండ్లో వేరే ఉండకూడదు. ఇలా మీరు కొద్ది రోజులు చేస్తూ ఉంటే మీకు జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే మీకు ఆ ఇంటిలో కదిలినట్టు, ఏదో మీ చుట్టూ వస్తున్నట్టు అలా అనిపిస్తుంది అంతే. అలా ఒక నీడగా మాత్రమే మీకు అనిపిస్తుంది, పూర్తి స్థాయిలో ఉండదు. మీరు తీవ్రంగా అత్యంత తీవ్రంగా చేయడం మొదలు పెడితే ఇక క్రమంగా ఏమవుతుందంటే మీ చెవి కొంచెం కొంచెం నొప్పిగా ఉండడము, కర్ణపిశాచికి సంబంధించినటువంటి విషయాల్లో చెవి నొప్పి కన్నా ముందుగా తను కనిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ కనిపించడం కొంచెం ఇబ్బందికరంగా కనిపిస్తూ ఉంటుంది, భయంకరంగా కనిపిస్తూ ఉంటుంది, ఇబ్బంది పెట్టేటువంటి విధానం ఉంటుంది. ఇక మీరు క్రమంగా సిద్ధికి దగ్గరగా వస్తున్న వస్తున్నది అంటే మీకు రకరకాలైనటువంటి శబ్దాలు వినిపించడము, ఆ సౌండ్లు వినిపించడము, ఎవరో పిలిచినట్టు అనిపించడము, చుట్టూ తిరిగినట్టు అనిపించడము, సడన్ గా మన పైన చెయ్యి వేసినట్టు అనిపించడం, ఇలాంటి ఇత్యాది చాలా జరుగుతూ ఉంటాయి. అయితే దేన్ని కూడా మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆ భయపడకుండా మనం ఉండగలగాలి. ఇది ఈ సాధన తీవ్రంగా అత్యంత తీవ్రంగా మీరు చేస్తూ ఉంటే క్రమంగా ఏమవుతుందంటే సిద్ధికి దారితీస్తుంది. మీకు కనిపించక మాట్లాడడం మొదలు పెడతా ఉంటుంది. ముందు మీకు పడుకున్నప్పుడు తెల్లవారే సమయంలో కానీ లేదా పడుకున్న నిద్రలోకి వెళ్తున్నాం అనుకునేటువంటి సమయంలో కానీ మీకు కలలో కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. క్రమంగా అలా కనిపిస్తూ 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 ప్రస్ఫుటంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక మీరు అనుకునే కనిపించినప్పుడల్లా మనసులో నమస్కారం చేసుకోవాలి, ఇంకా ఇంకేం లేదు.
తర్వాత ఈ మీ సౌండ్లు ఇవన్నీ వస్తుంటే భయంకరంగా మనకు ఇబ్బంది అనిపించిన ఎట్టి పరిస్థితుల్లోనూ మనం స్టాప్ చేయకూడదు. దీని మధ్యలో మాత్రం ఎటు మీరు ఒకటికి వంద సార్లు మీరు ముందే చేయాలా వద్దని ఆలోచన చేసేసుకోవాలి. గట్టి నిర్ణయం తీసేసుకొని ముందుకు వెళ్ళాల్సిందే తప్ప మళ్ళీ వెనుక రావాల్సినటువంటి పరిస్థితి కల్పించుకోకూడదు. అది ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత మీరు తీవ్రంగా, ఎందుకంటే పిలిచాం కదా, పిలిచినప్పుడు వస్తుంది కదా. మంత్రజపం చేస్తుంటే దాని అర్థం పిలుస్తున్నామని అర్థం. వచ్చిన తర్వాత దాని ప్రకారం మనం వెళ్ళాలి. తర్వాత మీరు సాధన చేసేటప్పుడు మీ గురుగారు చెప్తే నల్లకోడి, లేదంటే లేదనుకున్నా కూడా మీకు దొరి దొరికితే నల్లకోడి, లేదంటే మామూలు అయినా సరే నాటుకోడి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం ఏదైతే ఏదైతే మొదటిసారి ఇస్తామో ఇక మధ్య మధ్యలో మధ్య మధ్యలో అలాంటిదే అడుగుతూ ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో నాకు అర్జెంటుగా నాకు నల్లకోడి కావాలి అని అనుకున్నప్పుడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ నల్ల ఇది కదా, దొరకాలంటే కష్టంగా ఉంటుంది కదా, ఇవన్నీ ఉంటాయి. అందుకని మీరు ఆ విధానాన్ని మాత్రం అనుసరించండి. ఇక స్ట్రాంగ్గా కొద్ది రోజులకి ఏంటంటే చెవి ఆ నొప్పి అనేటువంటిది కొంచెం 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 నొప్పి అన అనకూడదు, ఆ గుయ్యి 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 అనేటువంటిది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది క్రమంగా పెరిగి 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 చెప్పడం అనేటువంటిది స్టార్ట్ స్టార్ట్ చేస్తుంది. దీనికి సమయము మీరు ఇంత సమయము అని చూసుకోకూడదు. ఇందులో చేయకూడనటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, మనము ఒక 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 విత్తనము, ఒక చిక్కుడు గింజను తీసుకువెళ్ళి మనం భూమిలో నాటి నీళ్లు పోసిన తర్వాత మనం నీళ్లు పోస్తూనే ఉండాలి, పోస్తూనే ఉండాలి. అంతే తప్ప ఈరోజు పోసేసి రేపు దాన్ని తవ్వి అది మొలకెత్తిందా మళ్ళీ చూసి మళ్ళీ పెట్టి మళ్ళీ తవ్వి ఇలా మళ్ళీ మరుసటి రోజు తవ్వి ఇలా చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మొక్క ఆ విత్తనము మొలకెత్తదు. మనకు తెలిసినటువంటి విషయమే కదా. అందుకని ఆ కర్ణపిశాచి సిద్ధించిందా సిద్ధించలేదా ఇక ఇలా మాత్రం మీరు ఆలోచనలు ఉండకూడదు. అన్నీ మానేసేసి మీరు పని మీరు స్ట్రిక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతే టూ హండ్రెడ్ పర్సెంట్ అది జరుగుతుంది. అయితే జాగరూకతతో ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది నేను సలహా ఇది జ్ఞానం కోసం ఇస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, వద్దు బిడ్డ ఎందుకు ఇది అవసరం అని అన్నా కూడా గురుగారు గురుగారు అంటున్నారు. సరే, అందరికీ కొంచెము అవగాహన ఉండాలి కనుక కొంచెం క్లారిటీగా తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతోనే నేను వీడియో చేస్తున్నాను. సాధ్యమైనంత వరకు ఇలాంటి వాటికి దూరంగా ఉండడమే మంచిది. తప్పదు, మేము చెయ్యాలి ఇక మాకు అది. అందుకే ఏం చెప్తున్నాను అంటే ఒక సర్టన్ ఏజ్ దాటిన తర్వాత బాదర బందీలు అన్నీ అయిపోయిన తర్వాత ఉండాలి. ఈ సాధన సిద్ధించిన తర్వాత కూడా ఇక మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇక టెంపుల్స్కి వెళ్ళడం అనేటువంటిది ఉండదు. అలాగే మీ ఇంటికి వెళ్ళడం అనేటువంటిది ఉండకూడదు. మీ ఇంటికి వెళ్ళకూడదు. మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే రావచ్చు, మాట్లాడవచ్చు, వెళ్ళిపోవచ్చు, అంతవరకే.
మీరు ఏదైనా దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలలో ఎవరికన్నా భూత భవిష్యత్తు వర్తమానాలు చెప్పి ఏదో మీకు ఎంతో కొంత ద్రవ్యం వస్తే ఆ ద్రవ్యాన్ని మీరు ఇంటికి పంపించవచ్చు, అంతే తప్ప ఇక మీరు అటాచ్మెంట్ అనేటువంటిది పెట్టుకోకూడదు. ఇక కొంతమంది అడుగుతూ ఉంటారు, కానీ పసి వయసు వాళ్ళకి ఎంత ఎంత ఇరవై సంవత్సరాలు అలా లో ఈ లోపు ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, పద్దెనిమిది ఇరవై ఇరవై ఐదు ఈ మధ్య. అయితే వాళ్ళకి ఎలా ఉంటుందంటే పెళ్ళి అంటే ఇష్టం ఉండదు, ఇది గత జన్మానుసారం వచ్చేటువంటి విధానము, పెళ్ళి ఇష్టం ఉండదు, ఏది ఇష్టం ఉండదు. ఇక వారికి ఏంటంటే చెయ్యాలనేటువంటి ఒక బాగా స్ట్రాంగ్ డిజైర్ అనేటువంటిది ఉంటుంది. ఇక అలాంటి వాళ్ళు వెళ్తే వెళ్ళొచ్చు. ఇక ఎక్కడ నిర్మానుషం మనకి ప్లేసులు దొరకవు. దీనికంటే బెస్ట్ ఏమిటి అంటే ఇక కాశీకో ఇక్కడ ఇలాంటి ఆ ప్రాంతాలకు మీరు వెళ్ళొచ్చు, కాశీకో కామాఖ్యకో వెళ్ళేసి చేయొచ్చు. తర్వాత దీనికి మీరు రెండు పూటల ఉదయము సాయంత్రము మీరు భోజనం చేయొచ్చు. ఏది చేసినా కూడా లైట్గా చేయాలి, అది కూడా మ్యాక్సిమం నాన్ వెజ్తోనే ఉండాలి. ఇక తర్వాత సిద్ధైన తర్వాత ఏమిటి అనేటువంటి తనే చెప్తా ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని బట్టి మీరు స్టెప్ తీసుకుంటూ మీరు ముందుకు వెళ్ళొచ్చు.
Hello friends, welcome back to our channel.
ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఆగడం అనేటువంటిది జరగదు.
భారతీయులు, అందులోనూ తెలుగువారు ఎక్కువగా నివసించే దేశం United States of.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగడం అనేటువంటిది జరగదు. ఆపడం అనేటువంటిది మీరు చేయకూడదు, అది ఆగడం అనేటువంటిది కూడా జరగదు. కనుక మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. సాధ్యమైనంత వరకు చెయ్యాలనేటువంటి ఒక బంకు పట్టుదల కనుక ఉంటే మీ ఏజ్ కొంత సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మాత్రమే చేయండి. ఏదైనా కూడా జాగ్రత్తగా ఉండాలి. అందరికీ బ్లెస్సింగ్స్.